Karimnagar లోని నగునూరులో గల ప్రతిమ ఆసుపత్రి మరో మైలు రాయిని చేరుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా చిన్నపిల్లలకు గుండె శస్త్రచికిత్సలను చేసి పేదలకు అండగా నిలిచింది. నగునూరులోని ప్రతిమ ఆసుపత్రిలో వైద్యులు మీడియాతో మాట్లాడారు. ప్రతిమ ఫౌండేషన్ లండన్ కు చెందిన హీలింగ్ లిటిల్ హార్ట్స్ సంయుక్త ఆధ్వర్యంలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు చిన్నారులకు ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేశామని లండన్ వైద్యుడు దన్నపునేని రమణ అన్నారు. వారికి పరీక్షలతో పాటు శస్త్రచికిత్సలు చేశామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా హీలింగ్ లిటిల్ హార్ట్స్ సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నామని తెలిపారు. వేలాది మంది చిన్నారులకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు చేశామని చెప్పారు. సుమారు రెండు కోట్ల విలువైన ఆపరేషన్లు ఉచితంగా చేశామని అన్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో సైతం సేవలు అందించామని తెలిపారు. కాగా ప్రతిమా వైద్య కళాశాలలో వెయ్యికి పైగా ఓపెన్ హార్ట్ సర్జరీలు, నాలుగు వేల రెండు వందలకు పైగా యాంజియోప్లాస్ట్లు, స్టంట్లు, పేస్ మేకర్స్ లాంటి అత్యాధునికమైన చికిత్సలు పేద ప్రజలకు అందించామని తెలియజేశారు. ఈ శిబిరం ద్వారా నూట పంతొమ్మిది మంది చిన్నపిల్లల గుండె వ్యాధులకు శస్త్రచికిత్సలు నిర్వహించామన్నారు. మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఆలోచనతో ఈ కార్యక్రమం విజయవంతమైందని తెలిపారు. తెలంగాణలో గుండె వ్యాధులతో బాధపడుతున్న ప్రతి చిన్నారికి శస్త్రచికిత్స అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మాజీ ఎంపీ వినోద్ కుమార్, ప్రతిమా ఫౌండేషన్ చైర్పర్సన్ హరిణి, ప్రతిమా సంస్థల అధినేత బోయినపల్లి శ్రీనివాసరావులు ప్రత్యేక చొరవ తీసుకున్నారని ఆసుపత్రి వైద్యులు అమిత్ కుమార్ అన్నారు. ఈ సమావేశంలో లండన్ వైద్యులు దన్నపునేని రమణ, అమిత్ కుమార్, ఆసుపత్రి superintendent Prasad, vice principal Kishan Reddy, chief administrator Ramachandrarao, Prasadarao, వైద్యులు, చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రతిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో సక్సెస్ఫుల్ ఇది ఎనిమిదో కంజనైటల్ హార్ట్ అంటే చిన్నపిల్లల గుండె సర్జరీ క్యాంప్ మరియు స్క్రీనింగ్ క్యాంప్ కంప్లీట్ అయి జరిగింది. ఈ క్యాంప్ ద్వారా ఈ క్యాంప్లో ఇప్పుడు పదమూడు మంది పిల్లలకు సర్జరీ చేయబడింది. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది గుండెల స్క్రీన్ కూడా చేయబడింది. ఈ ఎనిమిది క్యాంపులో కూడా ఇప్పటిదాకా దాదాపు నూట ఇరవై మంది పిల్లలకు గుండె సర్జరీ కంప్లీట్ చేసినాం. దాదాపు ఆరు వందల మంది పిల్లలకు స్క్రీనింగ్ కూడా జరగడం జరిగింది. ఇది హీలింగ్ లిటిల్ హార్ట్ ఫౌండేషన్ UK team మరియు ప్రతిమ ఫౌండేషన్ ద్వారా ఈ క్యాంప్ అనేది జరగబడుతున్నాయి. రానున్న రోజుల కూడా ప్రతి సంవత్సరం, అంటే మధ్యలో ఒక మూడు సంవత్సరాలు కొద్దిగా గ్యాప్ వచ్చింది, ఏడో క్యాంప్కు ఎనిమిదో క్యాంప్ మధ్యలో అనేక కారణాల వల్ల రానున్న రోజుల లోపల ప్రతి సంవత్సరం ఇది రెండుసార్లు చేయాలని మేము అనుకుంటున్నాము.
అందులో పికప్ చేసుకున్న వాళ్ళల్లో దాదాపు నూట ఇరవై మందికి సక్సెస్ సక్సెస్ఫుల్గా సర్జరీస్ జరగడం చేయడం జరిగిందనమాట. ఈ మొత్తం ఎనిమిది క్యాంపులలో. ఈ క్యాంపులో ఈ వారంలో ఈ ఈ ఐదు రోజులలో ఒక పదమూడు మందికి ఆపరేషన్లు చేశాము. అందరు బాగా రికవర్ అవుతున్నారు. ఈ క్యాంపులోనే ఇంకొక డెబ్బై మందికి మేము టూ డీ ఎకోలు చేసి, సిటీ స్కాన్లు చేసి, యాంజియోగ్రాములు చేసి అడ్వైజ్ చేయడము, ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సర్జరీలో ఈ ఈ క్యాంపులో మూడు నెలల పాప అత్యంత చిన్న వయసు, తర్వాత పెద్దవాళ్ళు వచ్చి పదమూడేళ్ళ పాప అన్నమాట. సో వెరైటీ ఆఫ్ ఇది, అందులో వెరైటీ ఆఫ్ సర్జరీలు కూడా చేస్తాము, కొన్ని కాంప్లెక్స్ సర్జరీలు కూడా చేస్తామన్నమాట.
ఆ సర్జరీలు అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకు అయ్యాయి అంటే ఒకటి మేము మా ఎక్స్పర్టీజు, ఇక్కడ ఇక్కడ ఉన్న local టీము వాళ్ళ ఎక్స్పర్టీజు ఇద్దరం కలవడము.
కానీ తనకు పుట్టినప్పటి నుంచి హార్ట్లో హోల్ ఉంది అని అది మేము రీసెంట్గా తెలుసుకున్నాము. ప్రాబ్లం చాలా ఎక్కువ అయిపోయింది. అన్ని హాస్పిటల్స్ తిరిగాము, చాలా చోట్ల తిరిగాము, చాలా ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పారు. ఎయిట్ టు నైన్ ల్యాక్స్ వరకు అవుతుందని చెప్పారు. కానీ మేము ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న స్టేటస్ ద్వారా ప్రతిమ ఫౌండేషన్లో ఇలా కన్సల్టెన్సీ ఉంది, ఆపరేషన్ సర్జరీస్ అని చేస్తున్నారు అని తెలిసి మేము ఇక్కడ కన్సల్ట్ అవ్వడం జరిగింది.
अल्फनाज की बहन हूँ, चचेरी बहन। वो बच्ची को कभी नहीं है, उनके वालिद साहब नहीं हैं। हम लोग को बच्चे को बचपन से सुराख है बोल के सुने थे, तो उनकी अम्मी को वो दो हज़ार पेंशन में गुजारा होता था। तो हम लोग उनके घर में रेंट को रहने से वो बच्चे की प्रॉब्लम हम लोग जान के एक बार प्रतिमा हॉस्पिटल को लेके आए थे।